ఇంట్లో డబ్బుకు కొదవ లేకుండా ఉండాలంటే కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. మరి బియ్యం పసుపుతో ఇంట్లో ఏం చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి? అలాగే కొన్ని వాస్తు టిప్స్ కూడా పాటిస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఇటువంటివన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో పసుపు శుభప్రదం అని అంటారు. ఈ పసుపును ఉపయోగించి ఏం చేస్తే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయో ఇప్పుడు చూద్దాం. ముందుగా పసుపును తీసుకోండి. తరువాత తెల్లటి దారం తీసుకుని దానికి పసుపు రాయండి. ఈ పసుపు రాసిన దారాన్ని ఒక నెమలికి తీసుకుని దానికి చుట్టండి. తరువాత ఒక గ్లాసులో తెల్లటి బియ్యాన్ని పోసి ఆ నెమలికను ఆ గ్లాసులో పెట్టి ఇంట్లో ఈశాన్య మూల పెట్టండి. ఇదంతా కూడా గురువారం రోజు చేస్తే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోయి సంపన్నులవుతారు. వంటింట్లో వాస్తు దోషాలుంటే దాని ప్రభావం ఆ ఇంటిపై మాత్రమే కాదు, ఆ ఇంటి ఇల్లాలకి ఆరోగ్యపరమైన సమస్యలు, యజమానికి మెంటల్ స్ట్రెస్ వంటి సమస్యలు ఉంటాయి. వంటింట్లో ఏ వస్తువులు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. లేదంటే ఆ ఇంటి ఇల్లాలకు తలనొప్పి వంటి సమస్యలు వస్తాయి. అది ఇంటి యజమానికి కూడా చిరాగ్గా అనిపిస్తుంది. అందుకే ఇంటి ఇల్లాలు ఎప్పుడూ కూడా నవ్వుతూ వంట చేయాలి. అంతేకాదు, తూర్పు వైపునకు తిరిగి వంట చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా వంట ఇల్లు ఇరుకుగా ఉండకుండా చూసుకోండి. ఈశాన్యం వైపు తిరిగి వంట చేస్తే ఇల్లాలకి తలనొప్పి సమస్యలు వస్తాయి. గ్యాస్ స్టవ్ తూర్పు గోడకు ఆనించుంటే చాలా సమస్యలు వస్తాయి. వంటగదిలో వాస్తు దోషం ఉంటే ఆ ఆహారం రుచిగా ఉండదు. ఫ్రిడ్జ్లను కూడా పడమర వైపు ఉంచండి. వంటగదిలో దేవుళ్లను పెట్టకండి. దేవుడికి సంబంధించినంత వరకు ఈశాన్యం వైపు కట్టించుకోండి. ముఖ్యంగా జడ విరబోసుకుని వంటింట్లోకి వెళ్ళొద్దు. వంటగదిలో స్త్రీ కంట నీరు పెట్టుకుంటే ఆ సంసారం నాశనం అవుతుంది. వంటగదిలోకి వెళ్ళగానే పరమ పవిత్రంగా భావించి పొయ్యి వెలిగించి నమస్కరించుకోవాలి. వండిన పదార్థాలను దక్షిణ దిశలోనూ లేదా పడమర దిశలో పెట్టుకోండి. అలాగే స్టవ్ పైన పెట్టవద్దు. ఖాళీ గిన్నెలు పొయ్యి ఆదాయానికి మించిన ఖర్చు వస్తుంది అంటారు. వంటగదిలో వస్తువులను వాస్తుపరంగా అమర్చుకోండి. వంటగది ఈశాన్యంలో షింకు పెట్టండి. ఆగ్నేయం వైపు పెట్టుకోండి. ఈశాన్య షింకులో ఎంగిలి వస్తువులు పెట్టకండి. కంచాలను వెంటనే కడిగేసేయండి. అయితే వండిన పాత్రలు షింకులో పెట్టుకోవచ్చు. బియ్యం డబ్బాను నైరుతి దిక్కులో పెట్టుకోండి లేదా రిఫ్రిజిరేటర్ పెట్టచ్చు. ఉత్తర భాగంలో తేలికైన వస్తువులు పెట్టుకోవచ్చు. ఉప్పు ఆ వంటగదిలో ఆగ్నేయం వైపు ఉండాలి. వంట చేసిన తర్వాత ఏదైనా వంటకంలో ఉప్పు తగ్గితే అలాగే తీసుకోవద్దు. ఎడమ చేతిలో ఉప్పు డబ్బా నుంచి ఉప్పు తీయకండి, అది దరిద్రం. ఆ ఉప్పు పనికిరాదు. మిగతా చిన్న వస్తువులు ఉత్తర దిశగా చిన్న షెల్ఫ్ను ఏర్పాటు చేసుకుని పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుంటే వంటగది వాస్తు ప్రకారం కూడా అనుకూలంగా ఉంటుంది. ఏ వంటకం చేసినా రుచికరంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.